Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రయాగ్రాజ్లో వచ్చే ఏడాది నుంచి ప్రారంభమయ్యే మహాకుంభ్ రెండు వేల ఇరవై ఐదును ఈరోజు లాంఛనంగా ప్రారంభిస్తారు. ఒక దేశం ఒక ఎన్నికల బిల్లుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ రెండు వేల నలభై ఏడును ఈరోజు Vijayawada లో విడుదల చేస్తారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు. తెలంగాణ ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించిన పలు అంశాల పరిష్కారానికి రాష్ట ప్రభుత్వం త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసింది. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ను సందర్శించి వచ్చే ఏడాది జనవరి పదమూడు నుంచి అధికారికంగా ప్రారంభమయ్యే మహాకుంభ్ రెండు వేల ఇరవై ఐదును లాంఛనంగా ప్రారంభిస్తారు. ఈ సందర్భంగా ప్రయాగ్రాజ్లో మౌలిక సదుపాయాలు, మెరుగైన రవాణా వ్యవస్థ కోసం దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలతో మహాకుంభ్ అభివృద్ది ప్రాజెక్టులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభిస్తారు. వీటితో పాటు పది కొత్త వంతెనలు, పై వంతెనలు, శాశ్వత ఘాట్లు, రివర్ ఫ్రంట్ రోడ్లు వంటి వివిధ రైలు, రోడ్డు ప్రాజెక్టులు ఉన్నాయి. అనంతరం కుంభమేళా ప్రాంతంలో జరిగే ర్యాలీలో ప్రధానమంత్రి ప్రసంగిస్తారు. ఒక దేశం ఒక ఎన్నికల బిల్లుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన నిన్న జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంటు శీతాకాల సమావేశాల నేపథ్యంలో ఈ బిల్లుని కేంద్ర ప్రభుత్వం లోక్సభలో ప్రవేశపెట్టనుందని అధికార వర్గాలు తెలిపాయి. ఇదిలా ఉండగా ఒకే దేశం ఒకే ఎన్నికలపై పూర్వ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ ఇచ్చిన నివేదికను సెప్టెంబర్ పద్దెనిమిదిన కేంద్ర మంత్రివర్గం ఆమోదించింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ రెండు వేల నలభై ఏడును ఈరోజు Vijayawada లో విడుదల చేస్తారు. రానున్న రెండు దశాబ్దాల కాలంలో రాష్ట్రంలో వివిధ రంగాలకు సంబంధించిన ప్రగతి ప్రణాళికను స్వర్ణాంధ్ర డాక్యుమెంట్ ద్వారా వెల్లడించనున్నారు. స్థానిక ఇందిరాగాంధీ నగరపాలక సంస్థ క్రీడా మైదానంలో ఈ ఉదయం పది గంటల నుంచి జరిగే కార్యక్రమాన్ని ప్రతి జిల్లాలో ప్రత్యక్ష ప్రసారం చేసేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. ఈ నేపథ్యంలో vijayawada నగరంలో ఉదయం ఏడు గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతాయని పోలీసు అధికారులు తెలిపారు. మహాత్మాగాంధీ రహదారిపై బస్సులు, ఆటోలకు అనుమతి లేదని వెల్లడించారు. స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు కార్యక్రమానికి వచ్చే వాహనాలకు మాత్రమే ఆ మార్గంలో అనుమతినిస్తామని చెప్పారు. స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ రెండు వేల నలభై ఏడు ఆవిష్కరణ ద్వారా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు దిశానిర్దేశం జరుగుతుందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. Vijayawada లో డాక్యుమెంట్ ఆవిష్కరణ ఏర్పాట్లను మంత్రి గత రాత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదరిక నిర్మూలనతో పాటు వ్యవసాయరంగ అభివృద్ది, ఉద్యోగ ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేందుకు రాష్ట ప్రభుత్వం స్పష్టమైన ప్రణాళికతో ముందుకు వెళుతోందని అన్నారు. విజన్ డాక్యుమెంట్ ద్వారా వివిధ విధానాలకు రూపకల్పన చేసి అమలు చేయనున్నామని మంత్రి తెలియజేస్తూ.
అన్ని రంగాల్లో పేదరిక నిర్మూలన దగ్గర నుంచి, వ్యవసాయ రంగంలో అభివృద్ధి దగ్గర నుంచి, ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన, పేదరిక నిర్మూలన, ముఖ్యంగా వీటిని అన్నింటినీ టెక్నాలజీని ఉపయోగించుకుని ఏ విధంగా అనుసంధానం చేసుకుని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లవచ్చు అనేది రేపు ఈ విజన్ డాక్యుమెంట్ లో మనకు అర్థమవుతుంది. అనేక రకాల పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ పోలవరం సాకారమయ్యే రోజు వచ్చింది, అమరావతి నిర్మాణం జరిగే అవకాశం వచ్చింది. ప్రఖ్యాత సంస్థలన్నీ కూడా లక్షల కోట్ల పెట్టుబడులను రాష్ట్రంలో పెట్టడానికి ముందుకు వస్తున్నాయి.
ఆంధ్రప్రదేశ్లో తల్లిదండ్రులను కోల్పోయిన ఒంటరి చిన్నారులకు పింఛన్లు అందించనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో నిర్వహించిన కలెక్టర్ల సదస్సు ముగింపు సమావేశంలో నిన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా కలెక్టర్లు, అధికారులు పనిచేయాలని అన్నారు. ఎక్కువ సంఖ్యలో పరిశ్రమలను ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. ప్రతి నియోజకవర్గంలో పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు తెలియజేస్తూ,
ఒకటి ఇండస్ట్రియల్ ప్రమోషన్, రెండు వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. ఈ కాన్సెప్ట్స్ అన్ని తీసుకొని ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయో ఆ ఎంప్లాయ్మెంట్ ఇందులో పెడతారు మీరు. ట్వంటీ ల్యాక్ జాబ్స్ కింద వన్ సెవెంటీ ఫైవ్ కాన్స్టిట్యున్సీలో వన్ సెవెంటీ ఫైవ్ పార్క్స్ అన్నాం. ఇక్కడ అన్నిట్లో కూడా farmers as partners, this is important. Highest pilgrimage వచ్చే సెంటర్ తిరుపతి. కనీసం ఒక యాభై వేల రూములు వచ్చే పరిస్థితిలో ఉండాలి.
ఢిల్లీ పర్యటనలో భాగంగా తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి నిన్న ముగ్గురు కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, కేంద్ర రహదారులు భవనాల శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో సమావేశమై పలు అంశాలపై చర్చించారు. రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమైన రహదారులు, మెట్రో రైలు ప్రాజెక్టు, సింగరేణికి బొగ్గు గనులు, కేంద్రీయ విద్యాలయాల కేటాయింపుల గురించి ముఖ్యమంత్రి కేంద్ర మంత్రులకు వివరించారు. ప్రాంతీయ బాహ్యవలయ రహదారి ఆర్ఆర్ఆర్, హైదరాబాద్ మెట్రో రెండో దశతో పాటు హైదరాబాద్ వరంగల్లో భూగర్భ డ్రైనేజ్ ప్రణాళికలు, సింగరేణికి బొగ్గుగనుల కేటాయింపు అంశాలపై వారితో చర్చించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అల్పపీడనం ప్రభావంతో తిరుపతి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని హోంమంత్రి వంగలపూడి అనిత ఆదేశించారు. ఈ మేరకు జిల్లా అధికారులతో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. జిల్లాలోని తిరుమల, సూళ్లూరుపేట ప్రాంతాల్లో భారీ వర్షం నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ఘాట్ రోడ్లలో ప్రయాణించే వాహనదారులు జాగ్రత్తగా వెళ్లాలని కోరారు. లోతట్టు ప్రాంతాల్లో ముందస్తు రక్షణ చర్యలు చేపట్టాలని అన్నారు. ముంపు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడంతో పాటు ప్రాణ ఆస్తి నష్టం కలగకుండా జిల్లా యంత్రాంగం నిరంతరం అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ఎప్పటికప్పుడు రైతులు, గొర్రెల కాపర్లు, మత్స్యకారులకు ఫోన్ కాల్స్, సందేశాల ద్వారా హెచ్చరికలు పంపి అప్రమత్తం చేయాలని విపత్తు నిర్వహణ శాఖను హోంమంత్రి ఆదేశించారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాలల్లో ఉత్తీర్ణతా శాతం పెరిగేలా కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సూచించారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో నిర్వహించిన కలెక్టర్ల సదస్సులో భాగంగా మానవ వనరుల శాఖ సమీక్షలో ఆయన మాట్లాడుతూ పదో తరగతి పరీక్షల్లో వంద శాతం ప్రణాళికపై దృష్టి సారించాలని అన్నారు. వసతి గృహాల్లో పారిశుద్ధ్యం, భోజన నాణ్యతపై పర్యవేక్షణ అవసరమని మంత్రి పేర్కొంటూ,
Now they'll be distributing report cards to also the collectors. You are also being measured on academics and school infrastructure. విద్యార్థులు ప్రభుత్వ స్కూల్లో ఉన్నారా, ప్రైవేట్ స్కూల్లో ఉన్నారని తెలియాల్సిన అవసరం. My request is mid day meals quality. So I request all collectors also to take it seriously. Hostels కూడా sanitation, maintenance, even welfare hostels, toilets కి doors. And also last time మనం ఆల్రెడీ గత పేరెంట్ టీచర్ మీటింగ్ లో డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ ప్రారంభించాం. ప్రధానంగా దానిపైన ఇంకా సెన్సిటైజేషన్ తీసుకురావాలి. ఫస్ట్ టైం కేజీ నుంచి పీజీ వరకు we want align the curriculum.
Telangana R T C ఉద్యోగులకు సంబంధించిన పలు అంశాల పరిష్కారానికి త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేసినట్లు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హైదరాబాద్లో నిన్న ఆయన మాట్లాడుతూ లేబర్ ఎంప్లాయ్మెంట్ ముఖ్య కార్యదర్శి సంజయ్ కుమార్ చైర్మన్గా, ఆర్టీసీ ఎండీ సజ్జనార్, ప్రజావాణి నోడల్ అధికారి దివ్య సభ్యులుగా త్రిసభ్య కమిటీ పనిచేయనుందని చెప్పారు. ఆర్టీసీలో విధుల్లో ఉన్న ఉద్యోగులపై నమోదైన సర్వీసు రిమూవల్ కేసుల్ని ఈ కమిటీ పరిశీలిస్తుందని మంత్రి తెలిపారు. సింగపూర్లో జరిగిన ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ పోటీల్లో చెన్నైకి చెందిన దొమ్మరాజు గుకేష్ విజేతగా నిలిచారు. చివరి రౌండ్లో డిఫెండింగ్ ఛాంపియన్ లిరెన్పై విజయం సాధించి అత్యంత చిన్న వయసు చెస్ ప్రపంచ ఛాంపియన్షిప్ రికార్డు సృష్టించారు. విశ్వనాథన్ ఆనంద్ తర్వాత చెస్ ఛాంపియన్షిప్ సాధించిన రెండో భారతీయుడిగా గుకేష్ నిలిచారు. గుకేష్ విజయంపై రాష్టపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి Narendra Modi, Andhra Pradesh governor justice S Abdul Nazeer, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలిపారు. జాతీయ అశ్వ దినోత్సవాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. గుర్రాలు ఎదుర్కొనే సమస్యల గురించి ప్రజలకు అవగాహన కల్పించి వాటిని పరిరక్షించేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలియజేసేందుకు రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి ప్రతి ఏటా డిసెంబర్ పదమూడో తేదీన జాతీయ అశ్వ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఒక దేశ ఆర్థిక, చారిత్రక, సాంస్కృతిక రంగాల్లో అశ్వాలు పోషిస్తున్న పాత్రను గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమం జరుగుతోంది. చారిత్రకంగా కూడా మానవ జీవన స్రవంతిలో గుర్రాలు కీలక భూమిక పోషిస్తున్నాయి. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రయాగ్రాజ్లో వచ్చే ఏడాది నుంచి ప్రారంభమయ్యే మహాకుంభ్ రెండు వేల ఇరవై ఐదును ఈరోజు లాంఛనంగా ప్రారంభిస్తారు. ఒక్క దేశం ఒక ఎన్నికల బిల్లుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ రెండు వేల నలభై ఏడును ఈరోజు Vijayawada లో విడుదల చేస్తారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు. తెలంగాణ ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించిన పలు అంశాల పరిష్కారానికి రాష్ట ప్రభుత్వం త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు తిరిగి ఒంటి గంట ఇరవై నిమిషాలకు ఆకాశవాణి విజయవాడ కేంద్రం నుంచి వింటారు.